Rangareddy జిల్లా కాంసాన్పల్లిలో విషాదం నెలకొంది. నాలుగవ వార్డు అభ్యర్థి శేఖర్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. రైలు పట్టాలపై మృతదేహం లభ్యమైంది. గ్రామంలో బీజేపీ మద్దతుదారుడిగా నాలుగవ వార్డు అభ్యర్థిగా శేఖర్ పోటీ చేస్తున్నాడు. నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని అతడిని కొందరు బెదిరించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. రైలు పట్టాలపై మృతదేహం లభ్యం కావడంతో పలు అనుమానాలు కలుగుతున్నాయి. ఎవరైనా చంపి అక్కడ పడేశారా, అతడే ఆత్మహత్య చేసుకున్నాడా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తును చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్.
దానికి ఎందుకు చచ్చిపోతున్నావు శేఖర్ వద్దురా అంటానంటే కూడా అన్న నాకు కొందరు ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తున్నా. అరే నువ్వు ఎవరే గిచ్చుకోపోయినరు, ఏడు నువ్వు చెప్పురా అని కూడా అడిగినా. ఈ రోజు చచ్చిపోతున్నా, ఈ రోజే లాస్ట్, ఇక మర్చిపోనా ఫోన్ చేసి.
అంటే ఎవరు బెదిరించిరట?
బెదిరించిన వాళ్ళ పేర్లు చెప్పలేడు కానీ అని ఫోన్ ఉంది, బెదిరించిన వాళ్ళ పేర్లు ఉంది, డైరెక్ట్ కూడా ఉంది, నాకు తెలుసు కూడా. వాళ్ళు
చెప్తామా?
ఇదే బెదిరించిండు, ఎవరు బెదిరియలేరు.
ఎందుకు బెదిరించారు?
ఏడున్నరకు బీజేపీ నుంచి ఓటుగా అదే వార్డ్ మెంబర్ చేసిండు, విద్యుత్ చేసుకున్నావు చేసుకోని యాదనే బెదిరించింది.
ఎందుకు?
యాదనా కెరా యాదనా కెరా.
శేఖర్ నువ్వు ఏడున్నావు అంటే అడిగిన ఇంటి మన కూడా ఊళ్ళోనే ఉన్నా కానీ నేను మాట్లాడలేను, నాతో సరిగా మాట్లాడడం మాట్లాడలేను అంతో మాట్లాడకపోతే ఇది తెలుసుగా మనకి ఎలక్షన్ నడుస్తున్నాయి. బీజేపీ పొరలు అందరూ ఆయన లిబెట్టిరు, పొరలు అందరూ లిబెట్టిరు అంటే వద్దనుకున్నారంట, తల్లి తండ్రి వద్దన్నారంట. అక్కడికి వెళ్ళి కూడా ఎవరెవరు నేనేమన్నారంట అంటే ఇప్పుడు సత్య, జేసీ కృష్ణ, హనుమంతన్న, సిపిఎం యాదవ్ అంటే నేను అడిగినా నువ్వు ఏడున్నావురా నువ్వు అంటా అన్నాను. అంటే షాద్నగర్ ఉన్నాను, నువ్వు ఇప్పుడు రారా అంటా అన్నాను. నువ్వు బండి ఆపుతా ఎట్లున్నావు అంటే బండి ఆపుతున్నా, పక్కకు నిలబెట్టు అన్న. నిలబెట్టి నిలబెట్టి మన కలవడే ఇలా హనుమంత్ అన్న, జేసీ కృష్ణ, ఇప్పుడు సత్య, సిపిఎం యాదవ్ వీళ్ళు నన్ను చాలా తిప్పలు పెడుతున్నాను. అదే ఎలక్షన్ల గురించి విడర్ చేసుకో విడర్ చేసుకోకపోతే నేను జైలు పంపిస్తాం కొడుకా అంట అన్నారంటే ముచ్చట చెప్పాడు. అంటే నేనేమన్నా రేపు నువ్వు ఇప్పుడు రారా నువ్వు, నేను చెప్పిన ఇప్పుడు రారా నువ్వు, నేను ఉంటుందా రేపు పొద్దుగాల తిందా ఏ కొడుకు వస్తాడో నేను ఉంటుందారా అంటే చెప్పిన. ఇప్పుడు ఇదే
తెప్పిద్దాము. ఎవరే ఫోన్ చేసినా టార్చర్ ఎవరే పెట్టినా మొత్తం తెలుస్తుంది.
అదే అంతే రాత్రి హనుమంతం అన్నకి వాడు రాత్రి ఓకే రా నీకేం భయం ఏం భయం లేదు చెప్పిన ఏం భయపడకని చెప్పిన.
తెప్పిద్దాము.
Rangareddy జిల్లా కాంసానపల్లిలో విషాదం నెలకొంది. నాలుగో వార్డు అభ్యర్థి శేఖర్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. రైలు పట్టాలపై మృతదేహం లభ్యమైంది. గ్రామంలో బీజేపీ మద్దతుదారుగా నాలుగవ వార్డు అభ్యర్థిగా శేఖర్ పోటీ చేస్తున్నాడు. నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని అతన్ని కొందరు బెదిరించినట్లయితే ఆరోపణలున్నాయి. రైలు పట్టాలపై మృతదేహం లభ్యం కావడంతో పలు అనుమానాలకి దారితీస్తున్నాయి. ఎవరైనా చంపుంటారా లేక అతడే ఆత్మహత్య చేసుకున్నాడన్న కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హరిశంకర్ అందిస్తారు. రైట్ హరిశంకర్, ఒక వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నా కూడా ఇలా బెదిరించడం అనేది ఆ, ఏంటి అసలు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ రెండో విడత నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో ఆ రాజకీయ కక్ష మొదలైందని చెప్పవచ్చు. ఏదైతే ఫరూక్ నగర్ మండలం కంసాన్పల్లి గ్రామంలో నాలుగవ వార్డుకు సంబంధించినటువంటి నామినేషన్ల దాఖలు విషయంలో అవశేఖర్ అనే బీజేపీ మద్దతుదారుడు నామినేషన్ వేసిన నేపథ్యంలో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఆయనతో రాజీకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన ఖచ్చితంగా నేను పోటీలో ఉంటా అని చెప్పి చెప్పిన నేపథ్యంలో విత్డ్రా చేసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా నేను నీపై కక్ష సాధింపులు చర్యలుంటాయి, వివిధ రకాల కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తామని చెప్పి కూడా గత రెండు రోజుల నుంచి కూడా బెదిరింపులకు పాల్పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అవశేషర్ అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలతో ఈ విషయాన్ని చర్చించడం జరిగింది. అయితే అయినప్పటికీ కూడా ఈయన విత్డ్రా చేసుకోకపోవడంతో వేధింపులు ఎక్కువగా అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే మంగళవారం సాయంత్రం సమయంలో నుంచి కూడా ఆయన కనిపించకపోవడంతో గ్రామంలో ఆ ఒక ఉద్రిక్తమైన వాతావరణం కొనసాగుతుంది. కాసేపటి తర్వాత చూస్తే రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఆ కంసాన్పల్లి సమీపంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పై ఆయన మృతదేహం లభించినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆధార్ కార్డు చెక్ చేసిన తర్వాత ఈయన కంసాన్పల్లి గ్రామానికి చెందినటువంటి అవశేషంగా గుర్తించి ప్రస్తుతానికైతే పోలీసులు కేసు నమోదు చేశారు. రాజకీయ కక్షలు భగ్గుమనక ముందే పెద్ద ఎత్తున కూడా పోలీసులు కంసానిపల్లి గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. రెండు వర్గాల మధ్య ఎటువంటి తీవ్ర ఇబ్బందులు లేకుండా, ఎటువంటి మారణ హోమాలు లేకుండా ఎలక్షన్స్ ప్రజా సజావుగా సాగేందుకు కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ల ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే కంసాలిపల్లి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కొద్ది ఉధృతవాదమైన వాతావరణం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ఆ డెడ్ బాడీని షాద్నగర్ ఆ హెడ్ క్వార్టర్ లో నుండి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అసలు ఇది ఆత్మహత్య లేకుంటే ఎవరైనా కావాలని మర్డర్ చేసి రైలు రైల్వే ట్రాక్ పై పెట్టారన్న కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Harishankar.